Nellore parliament స్థానానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ రోజు నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వేణుంబాక విజయసాయిరెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన హెచ్ఎన్ నైన్ టీవీతో మాట్లాడుతూ ఇంతటి గొప్ప అవకాశం కల్పించిన పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. అలాగే నాకు మద్దతుగా నిలిచిన ప్రజలు, అభిమానులు, పార్టీ నాయకులు, కార్యకర్తలకి ధన్యవాదాలు తెలిపారు. నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడం ఎలా అనిపిస్తుంది?
జీవితంలో మరుపురాని రోజుగా నేను భావిస్తా ఉన్నాను. నెల్లూరు రాజకీయ నెల్లూరు లోక్సభ పార్లమెంటు స్థానానికి పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి అనేకమైనటువంటి మహానుభావులు ప్రాతినిధ్యం వహించినటువంటి ఈ నియోజకవర్గం డెబ్భై రెండు సంవత్సరాలుగా ఆ లిస్టులో, ఆ యోధాని యోధుల లిస్టులో నా పేరు కూడా వస్తుందనని నెల్లూరు నియోజకవర్గ లోక్ నెల్లూరు పార్లమెంట్లో నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నాకు ఓటు వేసి నాకు నా పుట్టిన గడ్డ అయినటువంటి నా నేల పుట్టిన నేల తల్లి అయినటువంటి నెల్లూరుకి సేవ చేసుకునేటటువంటి భాగ్యం కలిగిస్తారనని నేను దృఢ విశ్వాసంతో నేనున్నాను. తప్పకుండా నేను ఏదైతే హామీలు ఈ యొక్క అభ్యర్థిగా నేను ఇచ్చానో ఆ హామీలన్నింటినీ కూడా నెరవే నెరవేర్చగలనన్నటువంటి విశ్వాసం, దృఢ సంకల్పం నాలో ఉంది. తప్పకుండా ఈ యొక్క నెల్లూరు జిల్లాని ఒక అభివృద్ధి అభివృద్ధి చెందినటువంటి జిల్లాగా తీసుకురావాలన్నటువంటి తపన, ఆకాంక్ష నాలో ఉంది. రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలం దీనికి తప్పకుండా కృషి చేస్తానని ప్రజలందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
ఎలక్షన్ టైం ఈ నెల ఇరవై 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 తొమ్మిది వరకు ఉన్నప్పటికీ కూడా ఈ రోజు ఏదైనా స్పెషల్ డే ఉందా? ఈ రోజు మీరు నామినేషన్ వేయడం.
ఈరోజు మంచి రోజు, సుదినం బాగా ఉంది. ఆ హిందూ సాంప్రదాయం ప్రకారం చాలా మంచి రోజు. నా యొక్క పేరు బల బలానికి సంబంధించి అన్నటువంటి విషయాన్ని పురోహితులు తెలియజెప్పినటువంటి నేపథ్యంలో ఈరోజు పన్నెండు గంటల పదహైదు నిమిషాల తర్వాత నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది.
ప్రజలందరూ కూడా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందనే ధీమాతో, చరిష్మాతో ఉన్నారు సార్. ఏం చెప్తారు సార్ వాళ్ళు?
తప్పకుండా నూటికి నూరు శాతం ప్రతిపక్షాలు కొంత దుష్ప్రచారం చేస్తున్నాయి నెల్లూరు సిటీ విషయంలో. నెల్లూరు సిటీ సిటీతో సహా మా యొక్క సహచరుడు ఖలీల్ అహ్మద్ గారితో సహా అన్ని నియోజకవర్గాలు ఏడు ఏడు అసెంబ్లీ స్థానాలను మేము కైవసం చేసుకుంటాం. నూటికి నూరు శాతం ఆ దృఢ విశ్వాసంతో మేము పనిచేస్తున్నాం. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది.
మీరు ఎంపీగా గెలిచిన తర్వాత నెల్లూరు అభివృద్ధి ఏ విధంగా ఉండబోతుంది?
నేను గతంలోనే చెప్పాను, నెల్లూరుని రాష్ట్రంలోనే ఒక మంచి సుందరమైనటువంటి పట్టణంగా, అటు పారిశ్రామికంగా, సేవా రంగంలో, సాఫ్ట్వేర్ రంగంలో కూడా అభివృద్ధి చేసి, టూరిజం కూడా డెవలప్ చేసి, నెల్లూరు ప్రజల జీవన ప్రమాణాలు పెంచే రకంగా అన్ని కార్యక్రమాలు చేపట్టాలన్నటువంటి ఇది నా యొక్క ఉద్దేశం. ముఖ్యంగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని ప్రజాప్రతినిధులుగా మా యొక్క అసెంబ్లీ అభ్యర్థులతో పాటు, శాసనసభ్యులతో పాటు, లోక్సభ సభ్యుడిగా నేను కూడా ఆ సమస్యల్ని, ప్రజల సమస్యలను ఆకళింపు చేసుకుని ఆ సమస్యల పరిష్కారానికి అహర్నిశాలు కృషి చేస్తామనని, చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా కృషి చేస్తామనని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
సార్, నెల్లూరు సిటీని బెంగళూరుగా మార్చే పాసిబిలిటీ ఉందంటారా?
Clean and క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా ఎప్పుడైతే ఈ ఓవర్ హెడ్ ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీ లైన్స్ భూగర్భంలో పెడతామో ఆ రోజు క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా తీర్చిదిద్దేటటువంటి అవకాశం ఎంతైనా ఉంది. దానికోసం పాటుపడతానని నేను చెప్తాను.
ప్రతిపక్షాలు వైఎస్ఆర్సీపీ పార్టీ పని అయిపోయింది అనే వాళ్ళకి మీరు ఏం చెప్తారు సార్?
వైఎస్ఆర్సిపి నూట డెబ్భై ఐదుకు నూట డెబ్భై ఐదు స్థానాలు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు స్థానాల లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ప్రతిపక్షం అన్నటువంటిది ఈ ఎన్నికల తర్వాత తుడిచిపెట్టుకుపోతుంది అన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహము లేదు. మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నటువంటి పార్టీని ఏ ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఏ నాయకులు కూడా ఎంత ఎన్ని రాజకీయాలు కూటమిగా ఏర్పడినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏ మాత్రం కదిలించలేరు. దాన్ని దాని యొక్క ప్రజల్లో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఎటువంటి మా మా పార్టీకి ఎటువంటి డోకా లేదు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తాను.
ఇప్పటికే ప్రచారం ముమ్మరంగా సాగుతోంది, ఇక మీదట ఏ విధంగా ఉండబోతుంది?
చివరి వరకు కూడా ఎన్నికల ప్రచారం రెండు వే పదకొండవ తారీఖు సాయంకాలం ఐదు గంటల వరకు కొనసాగుతుంది అనుకుంటున్నాను. అప్పటి వరకు కూడా ఈ యొక్క ఎన్నికల ప్రచారం అన్నటువంటిది చాలా ఉధృతంగా ప్రతి ఒక్క ఓటర్ని కూడా టచ్ చేసేటటువంటి విధంగా మా యొక్క ఎన్నికల ప్రచారం ఉంటుంది. మా యొక్క ఎన్నికల మేనిఫెస్టో మా రా మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అన్నటువంటిది త్వరలో రిలీజ్ చేస్తున్నారు. దాని ప్రకారం గతంలో తొంభై తొమ్మిది శాతం హామీలన్నీ కూడా నెరవేర్చాం. ఈసారి కూడా నూటికి నూరు శాతం హామీలు నెరవేరుస్తామన్నటువంటి దృఢ విశ్వాసంతో మేము ఎన్నికలకు వెళ్తా ఉన్నాం.
మే పదమూడున ఎలక్షన్ సందర్భంగా ప్రజలకి ఏం సందేశం ఇస్తారు సార్?
డబ్బున్నటువంటి వాళ్ళు ప్రజాప్రతినిధులు కాలేరు, ప్రజల మనసుల్ని ఆకట్టుకోలేరు. రాజకీయమే పరమావధిగా ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు రాజకీయాల్లో ప్రజలతో గడిపేటటువంటి వ్యక్తులు మాత్రమే రాజకీయాల్లో రాణించగలరు. వ్యాపారాలు చేసుకుంటూ వ్యాపారానికి కొంత సమయం, రాజకీయాలకు కొంత సమయం కేటాయించడం అన్నటువంటిది వీలు కానటువంటి విషయం. ప్రజలందరూ కూడా ఎల్లప్పుడూ కూడా తమతో ఉండేటటువంటి ఒక వ్యక్తిని ప్రజాప్రతినిధిగా కోరుకుంటారే కానీ, ఈ దేశంలో విదేశాల్లో కానీ నివసించేటటువంటి వాళ్ళని విద్య, వైద్యం, విద్య ముఖ్యంగా విద్యతో వ్యాపారం చేసేటటువంటి వాళ్ళకి వాళ్ళని ప్రజలు నచ్చరు అన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.
Good luck sir, thank you so much, thanks for supporting. మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.